ఒంటరిగా చూస్తుంటే జాలేస్తుంది సర్దుకుపోతే సంసారం సర్దుకోకపోతే ఒంటరి తన నువ్వు అనవసరంగా మీ వారిని అపార్థం చేసుకుంటున్నావేమో అనుకుంటున్నాను మీరిద్దరూ త్వరలో మళ్ళీ కలవాలని కోరుకుంటున్నాను ఓకే బాయ్ వెళ్ళొస్తాను బారి బజార్ లో తిరిగే వరకు వచ్చిందనమాట మీ వ్యవహారం ఈ సమయంలో తనకి వాకింగ్ అవసరం డాక్టర్ చెప్పారు అందుకని అందుకని చేయి పట్టుకుని నడిపిస్తున్నారు దానికి సిగ్గులే సరే కనీసం మీకన్నా ఉండక్కర్లేదు నిదానంగా మాట్లాడు అనితి వీటే బాధపడుతుంది కట్టుకున్న పెళ్ళలో కుబిలి కట్టిన బాధలేదు కానీ ఆవిడ మాత్రం బాధపడకూడదు శాంతి ఆ తర్వాత అన్ని పూర్తయిన తర్వాత ఏంటమ్మా ఏంటి గొడవ చూడండి

నన్ను గోల్ చేస్తా అందుకే అందుకే ముందు ఇదే చెప్తా అదే ఆ పబ్లిక్ ఎంత వేయరా నువ్వు వేయిరా నాన్నా అబ్బా ఏడ ని చేతిగా ఉంది చేదుగా ఫోన్ పోనీ బాగుంటుంది ముందు ఇది తిను చికెన్ బర్రా ఓ పబ్లిక్ శాంతి చెప్తాను అది కొంచెం అట్టగా ఉంటుంది రా పోన్ ఫోన్ ఇంకా బాగుంటుంది బెయి ముందు చెప్తా అది కాదు నాన్న పబ్లిక్ లో ఏంటా పబ్లిక్ లో శాంతి పబ్లిక్ లో శాంతి ఆ శాంతి చేస్తానికి ఈ మందు

ఇందాక నువ్వు నన్ను ఎందుకు కొట్టావ నేను నువ్వే నన్ను కొట్టావ్ వెళ్ళి అంతేనా అంతే అయితే దాని పిలువ శాంతి బాబు ఓహో వస్తుందా నేను దీని మోహన్ చూస్తే అమ్మను కొట్టావాట్లేదు చంపేస్తాను నేను దీన్ని ఎర్ర కొడతాయి ఎర్ర కొట్టి అయ్యారు మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు బాబు ఏంటండి ఇప్పుడు ఏంటి అన్నా నీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు వచ్చారని చెప్పారండి తప్పలేదు కదా తప్పలేదు కదా కదండి ఈ ఇంటి అల్లుడు గారు వచ్చారని చెప్పు మొన్న అల్లుడు గారు వచ్చారంటే బీగారు ఇప్పుడు అనకపోతే బీగుతున్నారు ఈ షిఫ్టింగ్ ప్రభుత్వ ఏంటే నా భార్యలాగా నువ్వు నా మీద పాలిపోతావా నువ్వు పిలుస్తున్నావు మీ భార్య గారు అండి నా భార్యని నువ్వు పిలిచేస్తావా మీరు పిల్లమన్నారు కదండి అంత గొప్ప నువ్వు అల్లుడు ముందు నువ్వు లుమి అంటే నైట్ డ్యూటీ కదండి ఇంటి పబ్లిక్ లో పట్టుకుని నువ్వు నానా మాటలు అంటావే నేనే మీ బాబుగోడ మంది తీసుకు వచ్చానా మా ఓన్ బాబుగోడే తాగాను అయినా పబ్లిక్ లో పట్టుకుని మొగుడి పబ్లిక్ గా తిడితే తప్పు లేదు గాని పబ్లిక్ లో తాగి పబ్లిక్ గా ఇంటికి వస్తే తప్ప నువ్వు చేసిన తప్పుకి లెంప్లో వేసుకుని గుంజులు తీరే ముట్టుకున్నావా అసలు నిన్న అనాలి బంగారు లాంటి వెళ్ళడానికి తప్పుడు మాటలు చేపిద్దా అని మనసు దాడి చేసేందుకు ఎవరో డౌటాగేశ్ మైకోల్లో దైవలాంటి అత్తలు కొట్టేశాను తను క్షమించేంత వరకు నేను గుళ్ళు లేదు

అసలు అయ్య గారికి అమ్మాయికి ఉన్న కనెక్షన్ ఏదో ఈ కారు నాకు ఇన్ఫర్మేషన్ కావాలి ఏమిటది మీ విజయబాబు గారి దగ్గర పర్సనల్ సెక్రటరీగా ఒక అమ్మాయి చేరిందంట ఆ అమ్మాయి ఎవరు పేరేంటి ఊరేంటి విజయబాబు గారి గదిలో ఒక అమ్మాయి ఎన్నిసార్లు వెళ్తుంది లోపల నుంచి బయటకు ఎన్నిసార్లు వస్తుంది విజయబాబుకి ఆ అమ్మాయికి మధ్య ఉన్నది ఫ్రెండ్షిప్ రిలేషన్షిప్ ఇంకా ఏమైనా ఉందా ఆ తదితర వివరాలు నాకు కావాలి జస్టె మినిట్ వీడేంటి జస్టె మినిట్ అని నాస్టేలో లోపలికి వెళ్తున్నాడు